ఆటో వాహనదారులకు జగ్గంపేట సీఐ అవగాహన సదస్సు నిర్వహించారు. జగ్గంపేట ఆటోలు నడుపుతున్న వాహనదారులకు జగ్గంపేటలోని ఆదివారం అవగాహన సదస్సు నిర్వహించారు. జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు ఏర్పాటు చేసిన అధ్యక్షతన కార్యక్రమంలో జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని డ్రైవర్ కమ్ ఓనర్లకు పూర్తి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొదటిగా 110 కాట్రావులపల్లి సాయి గణేష్ ఆటో యూనియన్ పరిధిలో ఉన్న 110 ఆటోలకు స్టిక్కర్లు అంటించారు. అనంతరం ప్రమాదాలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని తెలియజెప్పారు. పరిమితికి మించి స్కూల్ పిల్లలను ఎక్కించుకోవద్దని ఆయన సూచించారు. హైవేపై నడిపే సమయంలో ఇరుపక్కల నుంచి వస్తున్న వాహనాలను గమనించి డ్రైవ్ చేయాలన్నారు. ప్రతి ఆటోకు ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలని సూచించారు. ఆటోలో ప్రయాణిస్తూ దొంగతనానికి పాల్పడే వారిని గమనించాలని, వారు చోరీ తర్వాత మార్గ మధ్యలో దింపేటప్పుడు అంచనా వేయాలని, పొరపాటున అటువంటి వారు దొంగలుగా అనుమానం వస్తే వెంటనే జగ్గంపేట పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని ఈ సందర్భంగా జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు సూచించారు.
గారు అన్నట్టుగా ఇన్సూరెన్స్ అంటే 10 లక్షలు తెలివైన ఆడవాళ్ళు ఉన్న ఏదైనా మగదిక్కులేని సంసారం నిలబడేస్తారు. ఒక కుటుంబం ఉందంటే తండ్రి చచ్చిపోయిన తర్వాత ఇంకా కుటుంబాన్ని బంధువులు కూడా ఇంకా పట్టించుకోరు కుటుంబానికి రావడం చేత మగదిక్కులేని సంసారం అనే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీ అందరికీ జాగ్రత్త ఉంటారు.